ఒక్కొక్క రాజకీయ పార్టీకి ఒక కుల సపోర్ట్ అయితే ఉంటుంది. ఒక సామాజిక వర్గం అంటే ఆ ముద్ర వేసుకుంటుంది ఆటోమేటిక్గా. వాళ్ళు ఆ సామాజిక వర్గంతో ముందుకు వెళ్తారా లేదా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కమ్మ సామాజిక వర్గం, జగన్మోహన్ రెడ్డి అంటే రెడ్డి సామాజిక వర్గం, అలాగే Janasena అవునన్నా కాదన్నా కాపు సామాజిక వర్గం, ఇలా ఒక్కొక్క సామాజిక వర్గం ఒక ముద్ర వేసుకుంది. ఒక్కొక్క పార్టీ ఒక సామాజిక వర్గాన్ని తమ మీద వేసుకుంది. ఎందుకంటే ప్రధానంగా ఒకప్పుడు 2019లో గెలవడానికి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు బాగా సపోర్ట్ చేశారు. Jagan ని ఎలాగైనా గెలిపించాలని తపన పడ్డారు. 2024లో అలాగే కమ్మ సామాజిక వర్గం కూడా ఒక సంఘటితమై వాళ్ళందరూ కూడా ఎలాగైనా ఈసారి మన పార్టీని గెలిపించుకోవాలి, బాబు గారిని గెలిపించుకోవాలి అని చెప్పి వాళ్ళు చేసిన కృషి సక్సెస్ అయింది. అలాగని చెప్పి మిగిలిన పార్టీల ఓట్ల అవసరం ఉండదని కాదు, సారీ మిగిలిన కులాల ఓట్ల అవసరం ఉండదని కాదు, ఉంటుంది. కానీ వీళ్ళందరూ ఒక ఐక్యత ప్రదర్శించినప్పుడు ఆ ఐక్యత మిగిలిన కులాలను కూడా కలుపుకు రాగలిగే సామర్థ్యాన్ని వాళ్ళకి పెంచుతుంది. ఆ సామర్థ్యం పార్టీకి కలిసి వస్తుంది. అది 2019లో Jagan కి రెడ్డి సామాజిక వర్గం చేసింది. 2024లో కమ్మ సామాజిక వర్గం Chandrababu గారికి కూడా అదే విధంగా సహకరించింది. కానీ ఇప్పుడు ఆ రెడ్డి సామాజిక వర్గం క్రమక్రమంగా జగన్మోహన్ రెడ్డి గారికి దూరం అవుతుందా అనేది ఒక పెద్ద ప్రశ్న. ప్రశ్నే కాదు, కొంతవరకు నిజం కూడా. చాలామంది రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు, Jagan కి ఒకప్పుడు అండగా ఉన్న నాయకులు, ఫర్ ఎగ్జాంపుల్ బాలినేని శ్రీనివాసరెడ్డి ఒకరు చెప్పాలి అంటే, మొన్న రాజీనామా చేసిన విజయసాయి రెడ్డి, చాలామంది ఇలా రెడ్డిస్ ఉన్నారు. అంటే వీళ్ళు వెళ్ళిపోతే రెడ్డి ఓట్లన్నీ వెళ్ళిపోతాయా అంటే చెప్పలేం, వెళ్ళొచ్చు కొంత. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి అక్కడ లేదా ఓటు బ్యాంక్ లేదా? ఆ రెడ్డి సామాజిక వర్గంలో ఆయన వెళ్ళిపోతే ఆయన ఎటు వెళ్తే అటు వెళ్ళి ఓట్లు ఉండవా? ఉంటాయి. అది ఖచ్చితంగా 40% ఓటు బ్యాంక్ వైసీపీకి ఉంది అని అనుకుంటున్నాం, అందులో ఎంతో కొంత తగ్గుతుంది. ఇప్పుడు 40% పెంచుకుంటే కదా రేపు పొద్దున్న అధికారంలోకి వచ్చేది, ఉన్నదాన్ని తగ్గించుకుంటే ఏంటి పరిస్థితి అనేది కూడా ఒక చర్చ. అలాగని చెప్పి రెడ్డి సామాజిక వర్గాన్ని ఏ రోజైనా భుజాన్ని పెట్టుకున్నారా జగన్మోహన్ రెడ్డి గారు అంటే అధికారంలో ఉన్నంతసేపు రెడ్డి సామాజిక వర్గాన్ని అసలు పట్టించుకోలేదు అనేది. తెలుగుదేశం పార్టీ ఎంత రేజ్ చేసినా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని అధికారులుగా చేశారు, వాళ్ళని ఐఏఎస్లు చేశారు, వాళ్ళని ఐపీఎస్లు చేశారు, వాళ్ళకే పదవులు ఇచ్చారు అని చెప్పుకున్నా, కీలక పదవులు వాళ్ళకి ఇచ్చారు నామినేటెడ్ పదవుల్లో కూడా అని చెప్పుకున్నా, రెడ్డి సామాజిక వర్గంలో మాత్రం తమకు ఆ స్థాయిలో పట్టం కట్టలేదు అనే అసహనం అయితే ఆ సామాజిక వర్గంలో ఉంది, కనిపిస్తోంది ఇప్పటికీ కూడా. అందుకే వాళ్ళు దూరం అవుతున్నారు క్రమక్రమంగా. ఇప్పటికే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులతో కూడా ఈయన పెద్దగా మాట్లాడట్లేదు. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద అధికారంలో ఉన్నప్పుడు ఏంటి, రెడ్డి సామాజిక వర్గం, క్షత్రియ సామాజిక వర్గం, బ్రాహ్మణ సామాజిక వర్గం, వైశ్య సామాజిక వర్గం వీళ్ళందరినీ దూరం పెట్టారు జగన్మోహన్ రెడ్డి, వీళ్ళ ఓట్ల అవసరం లేదా అనే చర్చ కూడా నడిచింది. ఇందులో ప్రధానంగా మేజర్ సామాజిక వర్గం రెడ్డి సామాజిక వర్గం. కడపలో కూడా ప్రధానంగా పులివెందుల్లో కూడా ఒకప్పుడు Jagan కి కంచుకోటలు అనుకున్న రాయలసీమలోని కొన్ని నియోజకవర్గాల్లో, కొన్ని కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో రాజీనామాలు చేస్తున్నారు అంటే ఏంటి దాని అర్థం?
ఈ రెడ్డి సామాజిక వర్గం ఎంతవరకు దూరం అవుతుంది? ఇదే రేపొద్దున్న ఎన్నికలకు ముందు ఇలాగే ఉంటే రేపొద్దున మరొకసారి రెడ్డి సామాజిక వర్గం ఈసారి ఊహించని షాక్ ఇవ్వబోతుందా జగన్మోహన్ రెడ్డి గారికి అనే చర్చ అయితే బలంగా నడుస్తోంది.